వ్యక్తి స్థాయి కన్నా సేవ చేసే గుణమే ముఖ్యమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం కావలికి చెందిన సంయుక్త సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు సురేంద్ర ఆధ్వర్యంలో వివిధ రకాల ఆహార పదార్థాలను వరద బాధితుల సహాయార్థం విజయవాడలోని 17వ డివిజన్కు తీసుకెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా సురేంద్ర ఆధ్వర్యంలో వరద బాధితులకు ఆహార పదార్థాలను అందించడం జరిగింది. 17వ డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ ఆహార పదార్థాలను వరద బాధితులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, సేవ చేయాలన్న లక్ష్యంతో సురేంద్ర విజయవాడ రావడం అభినందనీయమని పేర్కొన్నారు. వ్యక్తుల స్థాయి కన్నా సేవ చేయాలన్న లక్ష్యం ఉండాలని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు 17వ డివిజన్లో వరద బాధితులకు అన్ని రకాలుగా సహాయ చర్యలు చేయడం జరిగిందని వివరించారు.
కావలిలో సంయుక్త సేవా సంస్థ యొక్క అధినేత శ్రీ సురేంద్ర గారి నాయకత్వంలో విజయవాడకి 17 డివిజన్కి కావలి నుంచి వివిధ రకాలైన ఆహార పదార్థాలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి రాణిగారి తోటలో ఉన్నటువంటి ఈ తారక రామానగర్కి ఈ రోజున వీళ్ళందరికీ కూడా ఆహార పదార్థాలు అందించేందుకు వచ్చినందుకు సంయుక్త సేవా సంస్థ అధినేత సురేంద్ర గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. వ్యక్తి స్థాయి గొప్పది కాదు, సేవ చేసే తనమే గొప్పది అనే దానికి నిదర్శనం శ్రీ సురేంద్ర గారు. చిన్నతనం నుంచి కూడా సేవని పుణికిపుచ్చుకొని ఎక్కడ సమస్య ఉంటే అక్కడ స్పందించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి సురేంద్ర గారు ఈరోజు విజయవాడ అతలాకుతలమైంది. విజయవాడ ప్రజలందరూ కూడా అలమటిస్తున్నారు. ఎంతో కొంత మానవతా దృక్పథం తన వంతు సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు ముందుకొచ్చి రకరకాల ఆహార పదార్థాలు తీసుకొచ్చి ప్రజలకు అందిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా నేను కూడా విజయవాడలోని తారక రామానగర్లో 17 డివిజన్లో ఈరోజు నేను పనిచేయడం కూడా జరుగుతుంది. శ్రీ చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు, వారి ఆలోచనల మేరకు, వాళ్ళ సలహాల మేరకు, వాళ్ళ యొక్క కార్యాచరణలో ఈ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారి నాయకత్వంలో ఈ ప్రాంత ప్రజల కోసం నిరంతరం కూడా ఇక్కడ తెలుగుదేశం జనసేన, బీజేపీ వాలంటీర్లు అందరూ కూడా ఈ రోజున ఈ ప్రాంతం కోసం, ప్రతి ఒక్కరి బాగు కోసం పరితపిస్తున్నారు. వారితో పాటు నేను కూడా కలిసి అందరం కూడా ఈ ప్రాంతాన్ని వివిధ రకాల సమస్యల నుంచి ఈ రోజు బయట వేయటం కూడా జరిగింది. ఈ రోజుకి ప్రజల ఇళ్ల నుంచి నీళ్ళన్నీ కూడా బయటికి పోయినాయి. ఇంక ఓన్లీ శానిటేషన్ ప్రాబ్లం ఉంది. ఈ రోజు సాయంత్రానికల్లా శానిటేషన్ ప్రాబ్లం పూర్తయిపోయి ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళేటట్టుగా ఈ రోజు తీసుకురావడం జరిగింది. ఇంకా 2 రోజుల పాటు వారికి ఆహార పదార్థాలు అందించే ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది. ఇంకా సహాయ సహకారాలు కూడా అందబోతున్నాయి. రేపటి నుంచి ఇంకా కొత్త కార్యాచరణతో ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు చేరవేయటం కూడా జరుగుతుంది. ప్రజలు చాలా సమన్వయంతో ఉన్నారు. చాలా పకడ్బందీగా, చాలా ఆలోచన మేరకు ప్రశాంతంగా ఈ ప్రాంతం ఉంది. నిజంగా ఈ ప్రాంత ప్రజలందరికీ వాళ్ళ ధైర్య సాహసాలకి, వారి ఓర్పుకి, వాళ్ళ నేర్పుకి, వాళ్ళ పనితీరుకి, వాళ్ళు ఉండే విధానానికి అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, ఒక విపత్తు వచ్చినప్పుడే అందరూ ఉండాలి. కులాలు, మతాలు, వర్గాలు, ప్రాంతాలకు సంబంధం లేకుండా అందరూ కలిసి ఒకరినొకరు సంఘీభావం చెప్పుకుంటూ మేమున్నామని ధైర్యం చెబుతూ ఈ ప్రాంత వాసులు మా తారక రామానగర వాసులను హక్కును చేర్చుకున్నందుకు ఈ ప్రాంత రిమైనింగ్ వాసులను కూడా అభినందిస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అహర్నిశలు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు వాళ్ళ బిడ్డల సంరక్షణ కంటే కూడా వీళ్ళ సంరక్షణ ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నందుకు వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈ రోజుతో మా 17వ డివిజన్కి సంబంధించినటువంటి ప్రజల యొక్క కష్టాలన్నీ తీరి అందరూ కూడా ఎవరి ఇళ్లలో వాళ్ళు వెళ్ళేదానికి ఈ రోజు కృషి చేయడం కూడా జరిగింది. ఇంకా చాలా మంది ముందుకు రావాలి, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి. ముఖ్యంగా సంయుక్త సేవా సంస్థ సురేంద్ర గారిని మరొక్కసారి అభినందిస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకు రమ్మని అందరినీ కోరుతున్నాను. ధన్యవాదాలు.